ఇవాళ మనం ప్రస్తుతానికి ఇవాళ జరుగుతున్నటువంటి అలాగే నిన్నటి వరకు జరిగిన పొలిటికల్ అప్డేట్స్ అండ్ అసలు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతోంది ఇవన్నీ కూడా మాట్లాడుకుందాం. మనతో మాట్లాడడానికి డిస్కషన్ చేయడానికి స్టూడియోలో గోసుల శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ అధికార ప్రతినిధి, అండ్ అల్జాపూర్ శ్రీనివాస్ గారు బీజేపీ సీనియర్ నాయకులు, అండ్ మానవతారాయ్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి. వీరంతా కూడా మనకు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడదాం, ప్రస్తుతానికి డిస్కస్ చేద్దాం కొన్ని ఇంపార్టెంట్ ఐటమ్స్. అండ్ సార్ ముగ్గురికి కూడా గుడ్ మార్నింగ్. సార్ ముందుగా శ్రీనివాస్ యాదవ్ గారు, ఆల్రెడీ ఇప్పుడు ఉన్న ప్రధాన వార్త ఏమిటంటే, సరే హైడ్రా అయితే దూకుడు పెంచింది, దాని గురించే మాట్లాడుకోవాల్సిన సిచ్యువేషన్.
Very good morning.
అండ్ కొన్ని మినహాయింపులు ప్రకటించింది నిన్న. ఏమనిపిస్తోంది? నిన్నైతే చాలామంది పేదలు చాలా చాలా హడావుడి చేశారు, తమ గూడు పడగొట్టారు, తమకు నివాసానికి లేకుండా చేశారని.
అవును అవును
ఏమనిపిస్తోంది శ్రీనివాస్?
అంటే స్పష్టంగా ఏదైతే హైడ్రా ఉందో, ఎవరైతే బలిసిన వర్గాలు, ఎవరైతే ఫామ్ హౌజ్ల కోసం, అంటే ఇల్లు ఉండంగా అదనంగా ఒక ఫామ్ హౌస్ తన లగ్జరీ లైఫ్ కోసం కట్టుకున్నారో వాళ్ళ ఫామ్ హౌస్లు ఎవరున్నా కూడా is a లీ ఇల్లీగల్గా ఉంటే దాన్ని కూడా కొట్టాలి.
అవును,
కానీ దశాబ్దాల నుంచి ఈరోజు ఈ రాష్ట్రంలో గుడిసెలు వేసుకొని ఒక దశాబ్దం తర్వాత గవర్నమెంట్ సామాన్య ప్రజలు కూలీలు, సామాన్య కంటే వాడు రెక్కాడితే డొక్కాడని జీవులు అవన్నీ.
సామాన్య ప్రజలు. ఎస్ సార్, అవును అవును.
సో వాళ్ళను ఈరోజు పోయి వాళ్ళ మీద బుల్డోజ్ చేస్తే ఈరోజు వాళ్ళకు ఉండడానికి ఇల్లు లేదు. ఒకవైపు వర్షము, ఒకవైపు వరదలు, ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు భయంకరమైన వరదలు వస్తున్నాయి, వానలు వస్తున్నాయి. వాళ్ళు పొట్ట చేత పట్టుకొని, గిన్నె చేత పట్టుకొని, పిల్లలను పట్టుకొని ఎక్కడికి పోవాలి? ఈరోజు చాలా వరకు హైదరాబాద్లో బస్తీలు ఉన్నాయి. ఆ బస్తీలు ఎన్నో దశాబ్దాల నుంచి నిర్మాణమై ఉన్నాయి. సో కాబట్టి ఇప్పుడు వాళ్ళను ఏదైతే నువ్వు హైడ్రా, ఇంకోటి ఏంటంటే ఈ హైడ్రా కూడా స్పష్టంగా బలిసినోడిని కొడతా అంటే ఎవరు కూడా ఏమనరండి, తప్పు చేసినోడిని కొడతా అంటే ఎవరు అనరు. కానీ తప్పు చేయనోని మీదకి పోతుండ్రు కదా మీరు, ఆ కారణం పెట్టుకొని ఇప్పుడు ఎన్ని దాదాపు కొన్ని వేల మంది గుడి ఇళ్లను కూలగొట్టిండ్రు రాత్రి రాత్రికి. వాళ్ళు మొత్తుకుంటున్నారు టీవీలలోకి వచ్చి, జర్నలిస్టుల దగ్గరకు వచ్చి మమ్మల్ని కాపాడండి, మేము దశాలు బీసాల నుంచే ఉంటున్నాము, ఇరవై ఏళ్ళ నుంచి ఉంటున్నాము అని చెప్తున్నారు. సో వాళ్ళందరినీ కూడా ఈరోజు కాపాడకుండా వాళ్ళ మీద బుల్డోజ్ చేస్తున్నారు. రెండో విషయం ఏంటంటే హైడ్రా is continue చేయండి ఒకటి. రెండోది హైడ్రా మేము ఏమంటున్నామంటే అది ఒక హైడ్రా హైడ్రా మలకని నడుస్తుంది. ఎందుకంటే ఈరోజు రైతు బంధు వేయాలి, రుణమాఫీ చేసిండ్రు, మీరు మేనిఫెస్టోలో పెట్టి చేసిండ్రు. కానీ ఈరోజు రైతు ఒక
అంటే మిగతా విషయాలు తప్పుదోవ పడుతున్నాయంటారా, పట్టించుకోవట్లేదు అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ కదా. ఇప్పుడు మీరు చూడండి, పదిహేను రోజుల నుంచి మేము మీరు బ్యానర్ ఐటమ్ చూడండి, మీరు సీరియస్ జర్నలిస్ట్, దాదాపు రెండు దశాబ్దాలుగా ఉన్నారు.
అఫ్ కోర్స్,
రెండు దశాబ్దాలుగా ఉండి ఈ పదిహేను రోజులు చూడండి పేపర్లు అన్ని బ్యానర్ ఐటమ్స్ ఏమున్నాయి?
అవును అవును, హైడ్రా
హైడ్రా ఉంది. హైడ్రా వర్క్ ఎంత జరుగుతుంది? పిరికెడ్ వర్క్ జరుగుతుంది, దోషణ ప్రచారం జరుగుతుంది.
నిన్నటికి నిన్న మూడు చెరువులపై ఆక్రమణలు తొలగించడానికి మొదలుపెట్టారు. నిన్నటికి నిన్న
నేనేమంటున్నా, మీరు కంటిన్యూ చేయండి, this a process is continue. చెరువు అనేది మన అందరి సొంతం, మన చేయమంటలే.
అవుతోంది కదా, అవట్లేదంట.
కానీ ఇప్పుడు మరి రైతు బంధు ఏడబోయింది? ఈ రోజు రైతు బంధు కాదు, రైతు భరోసా ఇవ్వాలి.
ఓకే,
ఇప్పుడు నాట్లు అన్నారు. రైతు బంధు ఎందుకు పెట్టిందంటే గత ప్రభుత్వం, మా ప్రభుత్వం ఎందుకు పెట్టింది? ఎందుకు పెట్టిందంటే ఆ రైతుకి ఇంత డీజిల్ కోసము, ఇంత కూలి డబ్బుల కోసము, ఇంత యూరియా బత్తాల కోసము, ఇంత మందు కోసం పెట్టింది. సో నువ్వు ఇప్పుడు ఏం చేసినావు? నా నాట్లు పడ్డాయి, ఈరోజు నాట్లు పడ్డాయి, ఇంకా నువ్వు ఎప్పుడు ఇస్తావు రైతు బంధు? నేను రుణమాఫీ చేసిన అంటున్నావు.
ఓకే.
నువ్వు రుణమాఫీ చేసింది నువ్వు మేనిఫెస్టోలో పెట్టుకున్న రుణమాఫీ కదా. ఈరోజు రైతు బంధు కాదు, రైతు భరోసా ఇవ్వాలి కదా, ఇవ్వలే. మేము హైడ్రాని వ్యతిరేకిస్తలేము, హైడ్రాని welcome చేస్తున్నాం. కానీ నువ్వు మిగతా వ్యవహారాన్ని అంతా పక్కన పెట్టి ఓన్లీ హైడ్రా చుట్టూ తిప్పితే ఎట్లా? So that is a problem of ఈరోజు ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి పేదవాడి వైపున మీరు దాడి చేయొద్దు, పేదవాడికి కన్సర్న్ చేయండి, పేదవాడికి నోటీస్ ఇవ్వండి.
అంటే వాళ్ళు ప్రకటించినటువంటి పథకాలు కానీ పాలసీలు కానీ వాటంతట అవే అమలవుతూ ఉంటాయి, ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. బట్ చెరువుల దురాక్రమణ నుంచి అండ్ ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న వాళ్ళకి సంబంధించి కూడా మేము కూలగొడుతున్నాం అని క్లియర్గా చెప్తున్నారు హైడ్రా.
మేము welcome చేస్తున్నామండి, హైడ్రా హైడ్రా చేయమనండి, నేను అంటలేను.
And of course government.
కానీ ఏ ఏదైతే ప్రభుత్వం తన పని తను చేసుకుంటా పోతుంది అంటున్నారు కదా, మరి ఇది రైతు బంధు పడాలి కదా. రైతు బంధు ఏంది? The time sense కదా.
అవునవును, ఖచ్చితంగా.
ఇప్పుడు నాట్లు పడిన తర్వాత నువ్వు ఏం చేస్తావు? రైతు బంధు ఎప్పుడు వేస్తావు? ఇప్పుడు రుణమాఫీ చేసినావు, రుణమాఫీ మీ మేనిఫెస్టోలో పెట్టుకుంది నువ్వు చేసినావు. ఇప్పుడు రుణమాఫీ చేయగానే నాకు లక్ష రూపాయలు ఉంది, నాకు రుణమాఫీ అయింది అనుకున్నావు, అయితే నాకు లోను ఇమీడియట్లీ ఇయ్యరు బ్యాంకులో. కానీ రైతు బంధు పడితే ఏమవుతుందంటే డైరెక్ట్ రైతుకే పైసలు జేబులోకి ఇచ్చినట్టు ఆ రైతు జేబులో నుంచి తీసుకొని తన అవసరాల రీత్యా ఏదైతే ఈ రోజు నాట్ల కోసం పెట్టుబడి కోసం ఉపయోగించుకుంటాడు.
ఓకే, పెట్టుబడి.
నువ్వు అది చేయట్లేదు కదా, ఇప్పటి వరకు చేయలే. చేయకుంటే ఏం చేసినావు? దాన్ని డైవర్ట్ చేయకోసం. తర్వాత ఇంకోటి, ఇప్పుడు రుణమాఫీ కూడా నలభై ఐదు లక్షల మంది వాళ్ళే అన్నారా?
అవును.
ఇరవై రెండు లక్షల మందికి ఇచ్చిండ్రు. వాళ్ళే ముప్పై ఐదు వేల కోట్లు, నలభై ఐదు వేల కోట్లు, పద్దెనిమిది వేల, ఇప్పుడు ఏడుకు వచ్చింది పదిహేడు వేల చేంజ్ పద్దెనిమిది వేల కోట్ల కాడికి వచ్చింది. సో వాళ్ళు పెట్టుకున్న లక్ష్యాన్ని వాళ్ళే నిర్దేశించుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఆరు గ్యారంటీలు పదమూడు ఏవైతున్నాయో అవి మేము పెట్టింది కాదు కదా, వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళే లక్ష్యం పెట్టుకున్నారు.
ఓకే
ఆ లక్ష్యాన్ని చేయాల్సి వంద రోజులు అన్నారు, వంద రోజులు పోయి నాలుగు వందల డెబ్బై ఐదు నాలుగు వందల ఎనభై రోజులు అవుతుంది ఇప్ప ఇప్పటికి. సో మీరు నిరంతరం ఆ ఆ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయాలి. ఓన్లీ హైడ్రా చుట్టూ తిప్పి మీరు డ్రైవర్ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు.
ఓకే,
డైవర్ట్ చేయడం వల్ల ఇది పది రోజులు నడుస్తుంది కావచ్చు, ఇంకా ఐదు రోజులు ఇంకా హైడ్రా ఎన్ని రోజులు నడుపుతారు? ఇప్పుడు పదిహేను రోజులు అయింది, ఇంకో పది రోజులు నడుపుతారు. కానీ ప్రజలు చూస్తున్నారు కదా.
ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు చాలా మందికి.
నేనేమంటాను, నోటీసులు ఇవ్వండి, is the continue process అంటున్నా నేను. That that is the continue process.
Done done done. Right sir, right sir.
కానీ పేదోడి గూడు కూల్చకండి, పేదోడిని కన్సర్న్ చేయండి, వానికి alternate space ఇవ్వండి, ఆల్టర్నేట్ కట్టివ్వండి, అప్పుడు అక్కడ ఉన్న పేదోడి ఇల్లు తీసుకోండి.
Okay okay, done. Sure sir, sure sir. Sir Srinivas sir, మొత్తానికి ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా హైడ్రా హైడ్రా హైడ్రా. అండ్ నిన్న కొన్ని మినహాయింపులు ఇచ్చింది హైడ్రా, ఎందుకంటే చాలా సీరియస్ గా వ్యవహరిస్తోంది, చాలా దూకుడుగా వెళుతోంది. నిన్నటికి నిన్న మూడు చెరువుల్లో అంటే ఆ బఫర్ జోన్లు కానీ అలాగే ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న నిర్మాణాలన్నీ కూడా కూల్చేయడం మొదలుపెట్టింది. అండ్ నిన్న అఫ్ కోర్స్ చాలా మంది సామాన్యులు కూడా తమ గూడు చెదిరిందని కన్నీళ్లు పెట్టుకున్నారు, ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశారు.
సార్ రమణ గారు
సార్.
నమస్కారం అందరికీ.
ఎస్ సార్, మీకు కూడా.
భారత భారతీయ జనతా పార్టీగా ఈ అక్రమ నిర్మాణాల గురించి, లేకుంటే చెరువుల యొక్క రక్షణ గురించి, పర్యావరణ రక్షణ గురించి ఈ దీన్ని ఎప్పుడు కూడా వ్యతిరేకించట్లేదు, డిఫరెంట్ గా సమర్థిస్తూ ఉంటాం. కానీ ఓవర్ నైట్ గా చేసేటువంటి యొక్క ఈ కూల్చివేతల మీదనే ప్రభుత్వం యొక్క పాత్ర చాలా బాధ్యత రాహిత్యంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పటిదాకా వచ్చినటువంటి నిర్మాణాలు, లేఅవుట్లు, లేకుంటే మల్టీ స్టోరేజ్ బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అన్ని కూడా ప్రభుత్వం యొక్క పర్మిషన్ తోనే రేజ్ అయినాయి. రైట్ ఫ్రమ్ లేఅవుట్ నుంచి, ఇరిగేషన్ ఎన్ఓసి నుంచి, హెచ్ఎండిఏ కావచ్చు, లేకుంటే టౌన్ ప్లానింగ్ కావచ్చు, గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీలు కావచ్చు, ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ కావచ్చు, రిజిస్ట్రేషన్ డబ్బులు కట్టింది కావచ్చు, లాస్ట్ కరెంట్ ఇచ్చింది కావచ్చు, లేకుంటే యూటిలైజేషన్ సర్టిఫికేట్ కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వ రంగం నుంచి, ప్రభుత్వ కార్యాలయం నుంచి వచ్చినటువంటి ఒక అనుమతులు, క్లియరెన్సెస్.
తొందరగా.
సో ఈ ఈ దశలో జరిగిన తప్పిదాన్ని ప్రభుత్వమే చేసింది కాబట్టి ఏ ప్రభుత్వం కావచ్చు, ఇవాళ కాంగ్రెస్ కావచ్చు, నిన్న టిఆర్ఎస్ కావచ్చు, అంతకుముందు టీడీపీ కావచ్చు, మళ్ళీ అంతకుముందు కాంగ్రెస్ కావచ్చు, ఈ ప్రభుత్వాలు ఏం చేస్తాయి కాబట్టి ప్రభుత్వాలు కొద్దిగా పేదల పట్ల ఆల్టర్నేటివ్ రిహాబిలిటేషన్ కోసం వారు నష్టపోయేటువంటి డబ్బులు వాటి గురించి ఆలోచించాలి. బిల్డింగ్ల యొక్క ఫ్లాట్ కొనుక్కొని ఉంటే డబ్బులు చెల్లించినటువంటి ఒక బిల్డర్ నుంచి ఏ రకంగా రికవర్ చేసిస్తారు, లేదా ఆ ప్రత్యామ్నాయ ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేయండి వాళ్ళ కోసం. ఇవన్నీ కూడా బాధ్యత వహించాలి ఫస్ట్ ప్రభుత్వం. ఈ ఈ యొక్క సమస్య కారణం ప్రభుత్వం అలానే కూడా ప్రైవేట్ వాళ్ళు వచ్చేంత కూడా ఆ నీళ్లు రాకుండా ఆ రోడ్ల మీద తీసుకొస్తున్నారు. రోడ్ల మీద వస్తున్నా, మునిగిపోతున్నా, వరదలాగా నగరం అంతా కూడా తయారైతుంటే దీనికి అంత కారణం ప్రభుత్వమే.
సార్ అండ్ హైడ్రాకు ఒక ప్రత్యేక చట్టం కూడా తీసుకొస్తా ఉంటుంది ప్రభుత్వం, చాలా సీరియస్ గా వ్యవహరిస్తాం.
జరుగుతున్న కబ్జాలు తీసుకురండి, కానీ న్యాయపరంగా ఉండాలి కదా చట్టం అంటే, ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలి. జరిగిన నష్టాన్ని ఆదుకోకుండా రోడ్డు మీద పడేస్తే, నిన్న నేను టీవీ చూశాను, ముస్లింలు కావచ్చు, ఎవరో పేదోళ్ళు కావచ్చు, అందరు కూడా ఏడుస్తా ఉన్నారు, ఆత్మహత్య పాల్పడేటువంటి ప్రయత్నం చేస్తా
మన మన దాంట్లో కూడా స్క్రోల్ అవుతుంది.
అవును.
ఉన్నారు. రాత్రికి రాత్రి మేము రోజువారీగా పని చేసుకుంటాం, ఆ పని మషినరీ కూడా టూల్స్ కూడా తీసుకుపోవడం అంటే షిఫ్ట్ చేద్దామంటే అవకాశం ఇవ్వకుండా వాటిని కూడా బుల్డోజ్ చేసేస్తున్నారు, వా అవి కూడా పనికి రాకుండా చేస్తున్నారు. ఇది ఎంత మేర కరెక్ట్? మానవత్వమా, మానవీయ కోణమైనా ఇదంతా? ఇది అంతా కూడా జరిగింది ప్రభుత్వమే కదా. ప్రభుత్వం కబ్జా జరుగుతుంటే పర్మిషన్ ఇస్తారు, వాటి మీద లేఅవుట్లు ఇస్తారు. ఈ ప్రభుత్వం వాళ్ళకి కూల్చేస్తా ఉంటది. దీన్ని మేము వ్యతిరేకించాలి, but due process of law ప్రకారం నడుచుకోండి అని చెప్తా ఉన్నాను. రెండు రోజుల ముందు, మూడు రోజుల ముందు నోటీస్ ఇచ్చి నేను ఇచ్చినాం కదా, లేకుంటే అంతకుముందు ఎప్పుడో నోటీస్ ఇచ్చింది కదా, ఇప్పుడు బుల్డోజ్ చేస్తామంటే కరెక్ట్ కాదు కదా.
సార్, కూల్చివేతలకు సంబంధించి ఆల్రెడీ నోటీసులు ఇచ్చే మేము ఆ తర్వాత కార్యాచరణకు దిగుతున్నామని చెప్తున్నారు కమిషనర్.
పేదల పట్ల ఇప్పుడు రమణ గారు నోటీసులు హైడ్రా రూపంలో హైడ్రా పేరునే వచ్చినాయి నోటీస్ చెప్పండి. లేదు, హైడ్రా ఎక్కడ కూడా హైడ్రా పేరుతో నోటీసులు ఇవ్వలేదు సార్. అంతకుముందు ఎప్పుడో గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఆ యొక్క అధికార కార్యాలయం ద్వారా వచ్చి ఉన్నాయి, కాదనట్లేదు. కొన్నిటికే వచ్చి ఉంటే అన్నిటికీ రా రాకపో వచ్చి ఉండకపోవచ్చు. కానీ there is a system, there should be system. ప్రజలు మెంటల్ గా ప్రిపేర్ అయ్యి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేసుకోవడానికై, లేదా ఆ యొక్క బిల్డర్ దగ్గర పోయి వసూలు చేసుకోవడానికై, బ్యాంక్ లోన్ యొక్క ఆల్టర్నేటివ్ రెమెడీ కోసం ఇవన్నీ కూడా ప్రభుత్వం బాధ్యత వహించాలి, వారికి భరోసా కల్పించాలి. ఏ చెరువులు మునిగిపోయాయని చెప్తున్నాం మేము, చెరువుల ద్వారానే కదా అంత సమస్య వస్తా ఉన్నది మొత్తం కబ్జాల కారణంగా.
Okay
దాన్ని పరిష్కారం చేయాలి, నాలాల యొక్క నిర్మాణం కావాలి.
okay sir okay అంటే పేదవాళ్ళ పేదవాళ్ళకి సంబంధించి ఒకసారి ఆలోచించాలంటారు.
నిన్న మా మా పార్టీ తరఫున ఈటల రాజేందర్ గారు ఇట్లా ఒక టీవీ ఛానల్ ప్రశ్నలు సంధిస్తే భారతీయ జనతా పార్టీ స్టాండ్ పట్ల అంటే చాలా స్పష్టంగా ఈటల రాజేందర్ గారు చెప్పడం జరిగింది. డ్రైనేజ్ వ్యవస్థ ఏ రకంగా ఉండాలి, ఒక వందేళ్ల కోసం నిర్మాణాలు ఏ రకంగా ముందు చూపుతూ కట్టాలి. ఇప్పటికీ అప్పుడెప్పుడో పది ఇరవై లక్షల పాపులేషన్ ఉన్నప్పుడు కట్టినటువంటి డ్రైనేజ్లు ఇవాళ సరిపోవు. కోటి అరవై ఎనభై లక్షల యొక్క పాపులేషన్ అయి ఉన్నది. దీన్ని ఇంకా నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ నిర్మాణాలు చేస్తే ఈ యొక్క సమస్య రోడ్ల మీద నీళ్లు వచ్చే పరిస్థితి ఉండదు, డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు, సీవరేజ్ వ్యవస్థ బాగలేదు.
షూర్ సార్, ఎస్ సార్, చర్చిద్దాం
చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
సార్.
సో ఈ ఈ యొక్క ఆల్ట్రా ఆల్ పార్టీ మీటింగ్ పెట్టండి. హౌస్ లో ఉన్నది భారతీయ జనతా పార్టీ, మిగతా పార్టీ కూడా వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి.
Sure sir, done done. ఒక్క నిమిషం, మానవతారాయ్ గారు ఆయన వెర్షన్ కూడా తీసుకుందాం. సార్, మానవతారాయ్ గారు, ఏమనిపిస్తుంది అంటే హైడ్రా ఇచ్చిన మినహాయింపులకు సంబంధించి కానీ, అంటే బీఆర్ఎస్ అంటోంది మిగతా విషయాలు పక్కదోవ పట్టించడానికి హైడ్రా డ్రామా కొనసాగుతోంది అంటోంది. మరోవైపు బీజేపీ కూడా ఒక పద్ధతిగా ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటూ వెళ్ళాలి అంటోంది. ఎవరు కూడా హైడ్రాను వ్యతిరేకించట్లేదు. అయితే ఆ ప్రస్తుతానికి ఉన్నటువంటి సిచ్యువేషన్లో పేద ప్రజలను అయితే ఖచ్చితంగా చూడాలి అంటున్నారు అందరూ.
ఇప్పుడు ఎవరు కూడా హైడ్రాను వ్యతిరేకించట్లేదు, మరి ఎందుకు విమర్శలు చేయాలా? ఇప్పుడు హైడ్రా అది చట్టం అనేది ఒక హైడ్రా అనేది ఒక సంస్థ కాదు.
అవును, చట్టంగా రూపొందించబోతున్నారు.
నీటిపారుదల శాఖ, రెవెన్యూ శాఖ, ట్రాఫిక్ అనేక సంస్థల భాగస్వామ్యంతో ఒక పటిష్టమైన వ్యవస్థగా నిష్పక్షపాతంగా వ్యవహరించుకుంటూ పోతుంది. హైడ్రాకు మన తన అనే భేదాలు లేకుండా అందరినీ సమానంగా చూసుకుంటూ పోతుంది.
ఎక్కడైతే చెరువు శిఖాల్లో అక్రమంగా వ్యాపారాలు చేసుకుంటూ, విల్లాలు నిర్మించుకుంటూ, విలాసవంతమైన భవనాలు కట్టుకుంటూ, కన్వెన్షన్లు కట్టుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారో అట్లాంటి వాళ్ళని ఆల్రెడీ నోటీసులు గతంలోనే ఇచ్చారు. ఈ శాఖలన్నీ నోటీసులు ఇచ్చి వాళ్ళైనా కానీ లక్ష్య పెట్టట్లేదు, పట్టించుకోవట్లేదు. కాబట్టి ఆ హైడ్రా వెళ్తుంది, కూల్చివేస్తుంది. ఎవరు వెళ్ళాలని సామాన్యులు మధ్యతరగతి వాళ్ళే కాదు కదా, ఆగర్భ శ్రీమంతులు అన్ని శ్రీమంతులవి అంటే వాళ్ళకు ఉండటానికి ఇల్లుండంగా చేసేవాడిని. అది కూడా ఎవరైతే చెరువుల్లో చెరువుల లోపల అది సామాన్యుల పేదవాళ్ళ వాళ్ళకి హెచ్చరించినప్పటికి కూడా రేకులు షెడ్లు వేసుకొని కావాలని చెప్పి తాత్కాలిక నిర్మాణాలు పెట్టుకొని వాటిని కబ్జా చేసి మరి జల ప్రళయానికి కారకులు అవుతున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా పైన చర్య తీసుకుంటుంది. అక్కడ అది చూడదు కదా హైడ్రా అనేది, కుల మతాలు కానీ పార్టీ కానీ చూడదు కదా. హైడ్రా చేసే పనుల వల్ల ఇప్పుడు ఏం చేస్తున్నారు, జలాశయాలు ఎక్కడున్నాయో ఆ పరిధిలో ఎవరైతే అక్రమంగా పెద్ద పెద్ద నాయకులు, బడా నాయకులు పేరున్నామో వాళ్ళ పేరు బయటకు వస్తుందన్న భయంతో వాళ్ళకు వాళ్ళే స్వచ్ఛందంగా కూల్చుకుంటున్నారు. ఆ మంచి పని జరుగుతుంది. మంచి పని జరిగేటప్పుడు కావాలని చెప్పి కొంతమంది ఇట్లా ప్రయత్నాలు చేస్తున్నారు, ఆ పేదవాళ్ళని చెప్పి అదని చెప్పేసి. ఆ కాకపోతే ఇక్కడ జరిగిన వాటిని ఇప్పటి వరకు నలభై మూడు పాయింట్ తొంభై నాలుగు ఎకరాలను హైడ్రా ప్రభుత్వ భూమిని తీసుకున్నది, స్వాధీనం చేసుకున్నది. ఇప్పటి వరకు అది గతంలో లెక్క. ఇప్పటి వరకు ఇంకో యాభై ఎకరాల పైననే ప్రభుత్వ భూమి, ఖరీదైనటువంటి ప్రభుత్వ భూములు అంటే అక్కడ మళ్ళా జల ప్రళయాలు రాకుండా చూసి రక్షింపబడేటువంటి భూముల్ని కాపాడుకున్నది హైడ్రా. ఇంత మంచి పని చేస్తుంటే ఒక పక్కనేమో బాగానే అంటారు.
కానీ కానీ సార్ నిన్న పేద ప్రజలు చాలా మంది రోడ్లపైకి వచ్చి పేద ప్రజలు చాలా మంది రోడ్లపైకి వచ్చి hmtv లో ఆల్రెడీ చూడండి విజువల్స్ కూడా ప్లే చేస్తున్నాం. చాలా చాలా హడావుడి చేసి
గుర్తుపెట్టుకోండి, పేద ప్రజలు అనే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, చట్టాలను అతిక్రమించరండి వాళ్ళు. పేద ప్రజలు అనే వాళ్ళు కబ్జాలు అట్లాంటి వాళ్ళు చేయరండి. వాళ్ళ అవసరం లేకపోతే వాళ్ళు లేకపోతే అద్దెకు ఎక్కడ ఉంటారు తప్ప దీనంతా ఆడిస్తున్నటువంటి డ్రామా ఇదంతా కూడా.
మరి ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ
కొంతమంది నిజమైనటువంటి పేదవాడు ఎప్పుడు తప్పు చేయడు, గుర్తుపెట్టుకోండి. పేదవాళ్ళు తప్పు చేయడానికి భయపడతారు, అది గుర్తుపెట్టుకోండి.
సో హైడ్రా కమిషనర్ కూడా అందుకే నిన్న ఆ మాటలు చెప్పారంటారా?
పేదల ముసుగులో ఉన్న కొంతమంది పెద్దలు, పేదల ముసుగులో ఉన్న కొంతమంది పెద్దలు ఈ విధంగా వాళ్ళ రోడ్డు మీద పంపించి హైడ్రా అని కొంచెం ఆగం చేసే ప్రయత్నం చేస్తున్నారు అంతే తప్ప అయినా పట్టించుకోము. అందుకు వాళ్ళే అంటున్నారు కదా హైడ్రా మంచిగా ఉంది బాగుంది అంటున్నారు.
అండ్ సార్ సార్ ఒక్క నిమిషం, అంటే కేవలం హైడ్రా మీద దృష్టి పెట్టి మిగతా విషయాలు దారి మళ్లించడానికి అండ్ రైతులకు సంబంధించి
అవసరమే లేదు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పుడు దారి మళ్లించాల్సిన అవసరమే లేదు, సమర్థవంతంగా పరిపాలన జరుగుతుంది.
రైతులకు సంబంధించి రైతులకి సీజన్ చేయి దాటిపోతోంది అంటున్నా అంటోంది బీఆర్ఎస్.
ఏమండి, వాళ్ళకి లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి పది సంవత్సరాలు పట్టింది, వాళ్ళకి చేత కాలేదు. ఆ లక్ష రూపాయలు రుణమాఫీ అసలు అసలు పోయి వడ్డీ వడ్డీకే కట్టాలి సరిపోయింది. ఆ లక్ష వాళ్ళు ఇచ్చిన లక్ష రూపాయలు వాళ్ళు ఇచ్చింది సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షల మందికి కూడా దాటలేదు.
Okay
ఇవాళ మేము లక్ష నిర్దేశిత లక్ష్యంతో ముప్పై రెండు లక్షల యాభై వేల మంది అర్హులైనటువంటి రైతులు ఉన్నారు అక్కడ. వాళ్ళందరికీ రుణమాఫీ చేసే క్రమంలో ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల ముప్పై వేల పైచిలుకు రైతులకు రుణమాఫీ చేసిన ఏకకాలంలో మూడు సార్లలో. అదే విధంగా పద్దెనిమిది వేల కోట్లను ఖాతాలో జమ చేసిన.
okay sir, sure Sure sir, sir ఒక్క సెకండ్,
ముప్పై ఒక్క వేల కోట్లను నిర్దేశించుకొని కేటాయించుకొని వినండి,
ఇప్పుడు
ఒక్క సెకండ్.
ముప్పై ఒక్క వేల కోట్లు కేటాయించుకొని వాళ్ళ ఖాతాల్లో వేస్తే వెనక్కి తిరిగి వచ్చినాయి కొన్ని. ఆ ఖాతాలను కూడా దరఖాస్తులు పెట్టి వ్యవసాయ అధికారులు పెట్టి ప్రతి ఒక్కళ్ళకు కూడా చెల్లించే కార్యక్రమం చేస్తున్నాం.
Okay
నిన్న సురేందర్ రెడ్డి అనేటువంటి రైతు అక్కడ చనిపోతే, ఆయన ఏదో కారణం చనిపోతే వాళ్ళకు రుణమాఫీ కాలేదంటే వాళ్ళ తల్లి గారికి లక్షా యాభై వేల రుణమాఫీ అయింది. హరీష్ రావు గారు వాళ్ళకి రాజకీయం చేయలేక వాళ్ళ వైపున వాళ్ళ ఉనికి ప్రశ్నార్థకం అవుతుంది కాబట్టి ఈ విధంగా చౌకబారు విమర్శలు చేస్తున్నారు.
done, right sir, sure, okay. ఒక్క నిమిషం,
మాకు పక్కదారి పట్టించాల్సిన అవసరం లేదు. చూడండి, వాళ్ళు చేయలేని పనులు ఎన్ని చేసినా మేము ఒకసారి వినండి, నన్ను మాట
one second sir, one second. వారు బీఆర్ఎస్ బీఆర్ఎస్ వర్షన్ తీసుకుందాం.
ఇప్పుడు
డన్ డన్ డన్, ఒక్క నిమిషం మానవతారాయ్ గారు, మన లేదు మనకి.
పూర్తిగా వాళ్ళు సమాధానం చెప్పనండి. ఇప్పుడు వాళ్ళు చేయలేని పని మేము చేసాం. లక్ష రూపాయలు రుణమాఫీ చేయడం చేతకాలే, మేము రెండు లక్షల రుణమాఫీ చేసినాం.
మిత్రులు అదే
షూర్ సార్, ఒక్క నిమిషం.
కొద్ది మందికి ఆగిపోయినాయి, ఎనిమిది లక్షల మందికో సుమారు ఆగిపోయినాయి. అవి కూడా రేపో మాపో వారి ఖాతాలో జమ చేస్తాం. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ పదే పదేళ్లు వాళ్ళ చేతకాలే మేము వేసినాం. ఇవాళ వాళ్ళకి ఏ అంశం కూడా లేక ఏది పడితే అది ఏదైనా అవినీతి జరిగితే మాట్లాడాలండి, రుణమాఫీ అవినీతి జరిగితే మాట్లాడాలా, కాంగ్రెస్ కార్యకర్తలు దోచుకుంటే మాట్లాడాలా.
ఓకే, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కానీ అట్లేమీ జరగకుండా వీళ్ళు కావాలని
ఇప్పుడు మానవ
శ్రీనివాస్ గారు చెప్పండి
ఇష్టం లేక ఏదో ఒక విమర్శ చేస్తున్నారు
మానవతరాయ్ గారు విద్యార్థి
సార్.
కాబట్టి
నాయకుడు,
షూర్ షూర్, ఒక్క నిమిషం
ఇది ప్రజలు ఎవరు కూడా నమ్మట్లేదు,
వినండి వినండి
మానవతారాయ్ గారు, ఒక్క నిమిషం.
గుర్తుపెట్టుకోండి.
మానవతరాయ్ గారు విద్యార్థి నాయకుడు, ఆయన యూత్ డిక్లరేషన్ గురించి మాట్లాడితే బాగుంటుంది. ఒకటి నేనేమంటున్నా, మే మే ఒక నిమిషం మిత్రమా, నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలే.
అన్ని చేస్తాం.
నువ్వు పెట్టుకున్న లక్ష్యమే, నువ్వు వంద రోజులలో ఆరు గ్యారంటీలలో ఉన్న పదమూడు స్కీములను పెట్టుకున్నావు, రెండు నెలల పింఛన్లు ఎగ్గొట్టినావు, రైతు బంధు కాదు రైతు భరోసా ఇస్తానన్నావు, రైతు భరోసా నేను ఏడు వేల ఐదు వందలు పదిహేను వేలు ఇస్తానన్నావు, ఇంతవరకు ఇవ్వలేదు. ఈ రోజు నాట్లు పడ్డాయి, రైతు నాట్లు పడ్డాక నువ్వు ఇచ్చిన పైసలు ఏం చేసుకోవాలి? ఒకటి. రెండో విషయము, ఈ రోజు నువ్వు ఏదైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీకి నువ్వు ఏం చెప్పినావు, నలభై ఐదు లక్షల మంది ఉన్నారు రైతులు, దీనికి అరవై వేల కోట్లు కావాలి, నేను మొత్తం రెడీ చేస్తాను నువ్వే చెప్పినావు, నువ్వే అన్ని అబద్ధాలు ఆడినావు. ఈ రోజు ఏం చేసినావు, పద్దెనిమిది వేల కోట్ల కాడ ఆపేసినావు. నీ లెక్కలే ఒక్కొక్క మంత్రి, ఒక్కొక్క వ్యవసాయ శాఖ మంత్రి ఒక లెక్క చెప్తున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక లెక్క చెప్తున్నాడు, ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మానవతరాయ్ సొంత జిల్లాలో ఏం చెప్పాడు, మొత్తం రుణమాఫీ అయిపోయింది అన్ని రైతులు. మానవతరాయ్ గారు ఏమంటున్నారు, ఇంకా పదకొండు లక్షల మంది ఉన్నారు, పన్నెండు లక్షల మంది ఉన్నారు, మేము ముప్పై ఐదు లక్షలు అయితే ఇరవై రెండు లక్షల మంది చేసినాం, ఇంకా పదిహేను లక్షల మంది ఉన్నారు అని మానవతరాయ్ గారు చెప్తున్నారు.
చేశారు.
ఏది మీకు చట్టం?
పదిహేను లక్షల మంది లేరు, ఎనిమిది నెలల.
ఒకటి. రెండో విషయం, మీరు రుణమాఫీ ఇనండి ఒక నిమిషం ఆగు నాన్న, రుణమాఫీ ముప్పై ఒక్క అంశాలను పెట్టి కట్ చేశారు. ముప్పై ఒక్క అంశం, ఒకటి రెండు కాదు అంశాలు, ముప్పై ఒక్క అంశాలను పెట్టి కట్ చేశారు. ఈరోజు సురేందర్ రెడ్డి గారు చనిపోతే ఏదో రకంగా చనిపోతే ఆయన ఇంట్లో చనిపోవాలి, ఆయన బాయికాడ చనిపోవాలి, లేదా ఆయన దొడ్డికాడ చనిపోవాలి. ఏడ చనిపోయిండు ఆయన? అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర వచ్చి చనిపోయిండు. ఎందుకు చనిపోయిండు? ఆయన రైతు కాదా? ఆయన IT employee ఏమన్నా? ఇప్పుడు మాట్లాడితే ప్రశ్నిస్తే మీరు ఆగమాగం అవుతున్నారు. మీరు పెట్టుకున్న లక్ష్యాన్ని మీరే చేయలేకపోతున్నారు. నాలుగు వేల పింఛన్ ఇస్తానన్నారు, ఏ ఏ అవ్వకు ఏ అయ్యకన్నా ఇచ్చిండ్రా? నాలుగు వేల ఉద్యోగ భృతి ఇస్తానన్నారు. ఇదే ప్రియాంక గాంధీ సరూర్ నగర్లో అన్న మానవతరా యువ యువక యువ నాయకుడు యూత్లో ఉన్నాడు, నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు. ఏ విద్యార్థికైనా ఇచ్చిండ్రా? మీరు పెట్టుకున్నారు. డిఎస్సి మెగా డిఎస్సి వేస్తానన్నారు, ఏం వేసిరన్నా? మేము ఇచ్చిన ఆరు వేలకు మీరు ఐదు వేలు కలిపి వేసిండ్రు. మీరే డిసి మీకోసము, మీ ప్రభుత్వం రావడం కోసం ఏ విద్యార్థులు అయితే కాలుకు బల్పం కట్టుకొని తిరిగిండ్రో వాళ్ళు వంద రోజులు తిరగముందే నిరాహార దీక్షలు చేసారు గాంధీ హాస్పిటల్లో. వాళ్ళ తలొంగి మీరు గ్రూప్ టూ అవన్నీ మార్చుకున్నారు. ఇప్పుడు మీ మీద వ్యతిరేకత వచ్చిందా, మా మీద వ్యతిరేకత వచ్చిందా? మీకు అర్థం, మీరు పెట్టుకున్న మేనిఫెస్టోని మీరు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. ప్రతి ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఏ ఆడబిడ్డకైనా ఇచ్చారు? అక్కకు వచ్చినాయా రెండు వేల ఐదు వందలు? మన చెల్లెకి వచ్చినాయా రెండు వేల ఐదు వందలు? మన అవ్వాయకు పింఛన్లు బంద్ రాలేదా? మూడు నెలల పింఛన్లే కొట్టిర్రు. ఏ ఊళ్ళకన్నా hmtv మైకు పట్టుకొని పోదాం, ఏ టీవీ ఏ ఏ ఊళ్ళనన్నా పింఛన్లు వస్తున్నాయి అడుగుదాం. అందుగురించి ఏమన్నాడు స్పష్టంగా, ఏమన్నారు కేటీఆర్ గారు? ఏ ఊర్లోనైనా రైతు బంధు హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయిందంటే మేము దేనికంటే దానికి అన్నారు.
Okay, sure sure sure.
ఆయన కొండారెడ్డి పెళ్ళి అయినారు అడగని చెప్పారు. నిన్న హరీష్ రావు గారు ఏం మాట్లాడారు?
ఒకసారి బీజేపీ వెళ్తాం.
హరీష్ రావు గారు ఏం మాట్లాడారు? ఒక నిమిషం, హరీష్ రావు గారు ఏం మాట్లాడారు?
Done done.
సురేందర్ రెడ్డి ఇప్పుడు మీ గవర్నమెంట్ కదా, మీరు ఎగ్జామ్షన్ మీరు చేయండి, మీ మీ మీరు పోలీసుల వ్యవస్థను పంపించండి, మీ గవర్నమెంట్ అధికారులు పంపించండి. సురేందర్ రెడ్డి ఎందుకు చనిపోయాడో చెప్పండి మీరే.
Sure, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం సార్.
మేము తప్పు మాట్లాడితే
శ్రీనివాస్ సార్, శ్రీనివాస్ సార్ ఏం జరుగుతోంది? ఆల్రెడీ రైతు చనిపోవడానికి సంబంధించి కూడా మాట్లాడుతోంది బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ దానికి వివరణ ఇస్తోంది. ఏమంటోంది బీజేపీ?
ప్రభుత్వం యొక్క ఆలోచన ఏమన్నా చెప్పాలి. ఇంకా దాని గురించి ఏం మాట్లాడట్లేదు. ఈ హైడ్రా పేరు మీద కాలయాపన జరుగుతా ఉన్నది కదా. ఎంతమందికి రైతులకు రుణమాఫీ జరిగింది, ఎంత నమ
సార్, హైడ్రా తన పని తాను చేసుకుంటూ వెళుతోంది, కాలయాపన చేయట్లేదు.
కాలయాపన చేయట్లేదా? క్లోజ్ చేసిన సబ్జెక్ట్ క్లోజ్ చేసేది సార్.
హైడ్రా తన పని తాను చేసుకుంటూ వెళ్తోంది కదా సార్. నిన్నటికి నిన్న మూడు చెరువుల్లో అక్రమ నిర్మాణాల కూల్చివేత.
అదే అదే హైడ్రా గురించి అంటే హైడ్రా గురించి హైడ్రా యొక్క యాక్టివిటీస్ అన్ని కూడా మళ్ళా మేము మా డిమాండ్ అల్లా ఒకటే, కనీసం ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి అభిప్రాయాలు తీసుకోండి.
యాభై ఒక్క ఎకరాల పరిధిలో.
ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోరేటువంటి ఒక ప్రభుత్వం ఉండాలి కానీ ప్రభు ప్రభుత్వం ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఒక ప్రభుత్వం ఉండొద్దు.
అవును
మీకు మీకు నిజంగా యొక్క రాష్ట్ర అభివృద్ధి, నగరాల అభివృద్ధి జరగాలి అంటే ఒక మాస్టర్ ప్లాన్ కోసం చర్చ చర్చ పెట్టండి. హౌస్ లో ఆల్ పార్టీ మీటింగ్స్ సభ్యులు ఉన్నారు కదా, అధికార పార్టీ ఒక్కటే కాదు ఆలోచన షేర్ చేసుకునేది.
అవును
హౌస్ పెడితే అసెంబ్లీ కాల్ఫర్ చేస్తే అసెంబ్లీ కూడా చర్చ పెడతారు, లేదా ఆల్ పార్టీ మీటింగ్ బయట పెట్టండి, చర్చ చేయండి, ఎట్లయితే బాగుంటుందని చెప్పేసి. తప్పులు చేసిన అనుమతులు ఇచ్చిన అధికారుల మీద యాక్షన్ ఏంది, వాళ్ళ ద్వారా రికవరీ ఏంది, బిల్డర్స్ నుంచి రికవరీ ఏంది, ఇవన్నీ అనేక అంశాలు చర్చకు అవకాశం ఇవ్వండి చెప్తున్నాము. హైడ్రా ఆపండి అని చెప్తలేము, కానీ మానవీయ కోణంతోని ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా జనరల్ గా ఏ ప్రభుత్వం అయినా కానీ మూడు అంశాల్లో దృష్టి సారిస్తుంది. రోటీ, కపడా ఔర్ మకాన్. ఈ యొక్క కూడు గూడు గుడ్డ దీని గురించి సర్కార్ ఆలోచిస్తే పేదల గురించి. పేదలు ఎప్పుడైనా కానీ మరీ పేదోళ్ళు ఉన్నోళ్ళు ఎవరు కిరాయి కూడా ఇవ్వని ముందుకు రారు. ఆ పేదలే గుడిసెలు వేసుకుంటారు, ఆ పేదలే ఆ యొక్క సర్కారు జాగాలో ఇల్లు కట్టుకుంటారు, లేదా గుడిసెలు వేసుకొని ఉంటారు. బతకనికి పన్నెండు సంవత్సరాల యొక్క అడ్వర్స్ పొజిషన్ మీద ఒక చట్టం రూపేణ వాళ్ళకు ఇల్లు కట్టించే డిస్పోజల్ చేసేది ఉంటే ఇల్లు కట్టించింది డిస్పోజల్ చేస్తుంది. అది చట్టం చెప్తుంది పేదలకు.
అంటే సార్ ప్రజల దృష్టి మళ్లించేందుకే హైడ్రా పేరుతో కొత్త నాటకం మొదలుపెట్టింది ప్రభుత్వం అనేది బీఆర్ఎస్ చెప్తున్నటువంటి వాదన.
కానీ
అంటే మిగతా విషయాలు ముఖ్యంగా రైతుల సమస్యలు పట్టించుకోవట్లేదు, వాళ్ళకి ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ రైతు బంధు కానీ ఏవి రావట్లేదు, కాలం మించిపోతోంది అంటోంది BRS.
ఎందుకంటే రమణ గారు, yes yes your true.
BJP ఏమంటుంది?
Bharatiya Janata Party మొదటి నుంచి చెప్తా ఉన్నారు రమణ గారు, సర్కార్ దగ్గర డబ్బులు లేవు. ఫస్ట్ ఇచ్చిన హామీల గురించి అరవై ఐదు వేల డెబ్బై డెబ్బై ఐదు వేల కొత్త ప్రామిసెస్ ఇంప్లిమెంట్ కావాలంటే కూడా పాత కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కొత్త మన మీ మీ ఇన్ఫర్మేషన్ మీకు నోటీస్ లో వచ్చి ఉంటుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క యాజమాన్యంతో మీటింగ్ పెట్టినారు, జేఎన్టీయూ ఆడిటోరియం పెట్టినారు. నేను మీకు ఒక మాట ఇస్తున్నా, గత సర్కారు మూడు సంవత్సరాలు మీరు ఆర్టీఎఫ్ ఇచ్చింది ట్యూషన్ ఫీజులు ఉన్నాయో దాని గురించి నాకేం అడగకండి, నా సర్కారు వచ్చిన తర్వాత ఇచ్చే డబ్బుల గురించి నేను మూడు నాలుగు ఫేజెస్ లో ఇస్తా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓటీఎస్ వన్ టైం సెటిల్మెంట్ కింద మాట్లాడుకోండి మా వాళ్ళతో చెప్పి ఇంత దివాలా కోరు మాట్లాడతారండి ముఖ్యమంత్రి గారు. సర్కారు మనుషులు మారినా సర్కారు సర్కారే ఉంటది, ముఖ్యమంత్రి ప్రభుత్వాలు పార్టీలు మారినా సర్కారే ఉంటది. ఈ ఇది వండర్ మాట. ముఖ్యమంత్రి గారు ఈ మాట మాట్లాడతారా? దాని గురించి ఏమైనా బాధ్యతతో మాట్లాడుతారా?
సో ఫైనల్ గా సో ఫైనల్ గా బీజేపీ డిమాండ్ చేస్తోంది అఖిలపక్ష సమావేశం నిర్వహించి ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసి అందరి నిర్ణయాలు తెలుసుకోవాలని.
ఎస్ ఎస్ ఒక ఆల్టర్నేటివ్ సొల్యూషన్ కోసం ఈ సమస్యలు కాదు.
Sure sir,
మీ ప్రామిసెస్ మీద అయితే ఎవరికి భరోసా లేదనుకోండి, వాళ్ళు ఇచ్చిన manifesto promises they cannot meet.
yes sir, sure sir, sure sir,
ఏ కోశానప్పుడు కలిసే అవకాశం లేదు, ఆ యొక్క లక్ష్యాన్ని చేరేటువంటి అవకాశం లేదు.
okay అండి, ఓకే సార్. మానవతారాయ్ గారు
కనీసం జరగబోయే ఆన్గోయింగ్ పనులన్నా కానీ ఒక
నాకు అవకాశం లేదు.
ఒక్క నిమిషం.
పద్ధతి ప్రకారంగా రాష్ట్రాన్ని డెవలప్మెంట్ కోసం అందరి యొక్క సహకారం తీసుకోండి, ఇన్వాల్వ్ చేయండి మీరు.
Sure sir, sure sir, yes sir. Sir Manavata Rai గారు,
చెప్పండి.
బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు కానీ ప్రెసిడెంట్ కాలం మించిపోతోంది, హైడ్రా పేరుతో నాటకం ఆడుతోంది ప్రభుత్వం.
వాళ్ళు వాళ్ళు నాటకాలు ఆడుతున్నారు పాపం. వాళ్ళు ప్రజల్లో ఉనికి కాపాడుకోవడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
మా ఉనికి ఏం అవసరం లేదన్నా, మీకు అధికారం ఇచ్చిండ్రు
విషయం లేకపోయినా విషయం లేకపోయినా విష ప్రయోగం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు.
అన్న, మీకు అధికారం ఇచ్చిండ్రు, ఐదేళ్ళు పరిపాలించమని ప్రజలు.
అవన్నీ కూడా చెల్లుబాటు కావట్లేదు, ప్రజల్లో పోవటం లేదు.
ఒక్క నిమిషం.
మనం మాట్లాడేయండి, మనం మాట్లాడి నాకు ఇచ్చారు కదా.
చెప్పండి చెప్పండి.
అయితే రైతు బంధు వాళ్ళ వాళ్ళు దుర్వినియోగం చేసినట్టు వాళ్ళు రైతు బంధు అన్నారు, మేము రైతు భరోసా అన్నాం. రైతు భరోసా కూడా మల్లారెడ్డి లాంటి కుబేరుడికి కోటీశ్వరుడికి ఇయ్యం మేము.
ఇయ్యకు ఇయ్యకే కట్ చేయి, నీ దగ్గర ఉన్నది కదా డేటా.
అలా దానికోసం ప్రమాణాలు తయారవుతున్నాయి. ప్రజాధనం అనేది దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి పేద ప్రజలకు మాత్రమే సంక్షేమ పథకాలు అన్నటువంటి నీతిని సోయిని మర్చిపోయింది కేసీఆర్.
అదే నువ్వు ఇప్పుడు చెయ్యి అంటున్నా, నువ్వు చెయ్యి అంటున్నా.
కుబేరులకు ఇష్టం వచ్చినట్టు వాళ్ళకు మా యొక్క నాయకుడు నన్ను మాట్లాడండి, నన్ను మాట్లాడేయండి,
ఇప్పుడు
ఒక్క నిమిషం.
మీరు అడ్డుపడకండి, మీరు మాట్లాడా మేము మాట్లాడలే.
ఓకే ఓకే చెప్పండి.
వాళ్ళ లెక్క మేము దుర్వినియోగం చేయం పథకాల్ని. ఎవరైతే నిజంగా రైతులు ఉన్నారో, వ్యవసాయం చేస్తున్నారో ఒక మేరకు నిర్ణయం తీసేసుకొని వాళ్లకు రైతు బంధు ఇస్తాం. రుణమాఫీ చేసినాం, రైతు బంధు రైతు భరోసా కూడా రేపు రేపు మాపు దాని మార్గదర్శకాల కాలంలోనే రైతుకు సరైన సమయంలో ఇస్తాం. వాళ్ళు ఎన్నడూ కూడా ప్రకృతి వైపరీత్యాల మూలంగా పంటలు నష్టపోతే ఎన్నడూ కూడా రూపాయి సాయం చేసిన వాళ్ళు కాదు బీఆర్ఎస్ వాళ్ళు. దాన్ని కూడా అంచనా వేసి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఇవ్వాలనే ప్రయత్నం త్వరలోనే చేయబోతున్నాం, అవుతుంది.
వేస్తూనే ఉండండి అంచనా. మీరు ఇంకా
అది కూడా అది కూడా వినండి. వాళ్ళ లెక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు కడతా అని మాయ మాటలు చెప్పే మోసపూరిత ప్రభుత్వం కాదు కాంగ్రెస్ ప్రభుత్వం.
లక్షల ఇచ్చినాం మేము.
నాలుగున్నర లక్షల ఇల్లు త్వరలోనే ప్రారంభమైతే, త్వరలోనే కట్టబోతున్నాం. తొమ్మిది కొద్ది రోజు సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే ప్రారంభమైంది.
సో సార్ మనకు సమయం కూడా ఎంతో లేదు.
వాళ్ళ లెక్క పెడితే ఉద్యోగం అని చెప్పేసి తప్పించుకునే ప్రభుత్వం కాదు కాంగ్రెస్ ప్రభుత్వం.
సారీ సారీ మారుతరాయ్ గారు ఒక్క నిమిషం. హైడ్రా హైడ్రా అయితే హైడ్రా అయితే తన దూకుడు కొనసాగిస్తుందా?
అదే విధంగా మాట్లాడండి శ్రీనివాస్ గారు, అని మాట్లాడండి, మీరు అడ్డుపడకండి, ప్రజలకు తెలవకుండా అడ్డుపడుతున్నారు మీరు చేస్తున్నారు, మీరు తప్పు చేస్తున్నారు.
సార్ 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 మనకు సమయం లేదు సార్, సమయం ఎంతో లేదు. ఒక్క సెకండ్ వినండి, మనం మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
వాళ్ళకి కాదు రైతు భరోసా వస్తుంది మాకు, వేరే రకంగా రాజకీయాలు చేస్తే పక్కదారి పట్టించే రాజకీయాలు వాళ్ళే
ఒక్క నిమిషం సార్. నన్ను ఒకటే క్వశ్చన్, హైడ్రా దూకుడు కొనసాగిస్తుందా? హైడ్రాకి చట్టం ఒకటి చేస్తా ఉంటుంది ప్రభుత్వం.
తప్పకుండా కొనసాగిస్తుంది. నిన్న మురళీమోహన్ కూడా నోటీసులు ఇచ్చినాం, పదిహేను రోజుల్లో కూల్స్తాం, లేకపోతే వాళ్లే కూల్చుకోండి అని చెప్పారు.
ఎవరైనా మురళీమోహన్ ఏమన్నా దేశ అవుతారా?
ఓకే డన్ డన్ సార్, మీ వెర్షన్ లాస్ట్
స్పష్టంగా వాళ్ళు ఇచ్చిన హామీలు, వాళ్ళే పెట్టుకున్న లక్ష్య హామీలు వాళ్ళు నెరవేర్చలేరు.
క్లుప్తంగా.
అది ప్రజలలో వస్తుంది. వాళ్ళు ఒక్క నిమిషం వినండి, ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలను వాళ్ళు రాగానే చట్టం చేస్తా అన్నారు.
ఎవరన్నారు మీరు? మీ చేత కాకపోతే మా చేత కాదు చెప్పండి.
చట్టం చేస్తాం మొట్టమొదటి క్యాబినెట్లు అన్నారు. చట్టం లేదు, నా చుట్టం లేదు. ఒకటి, ఆ ఆరు గ్యారంటీల అమలు అంత మాత్రం కూడా లేదు. స్పష్టంగా ఎక్కడ కూడా మీకు రెండు వేల ఐదు వందలు లేవు, నాలుగు వేల ముసల ముసల వాళ్ళ పింఛన్లు లేవు, రైతు భరోసా లేదు. లాస్ట్ టైం రైతు బంధు ఇచ్చిండ్రు, ఇదే అయ్యా లాస్ట్ టైం కూడా రైతు బంధు ఇచ్చిండ్రు.
అన్నీ వస్తాయి, ముసలి వాళ్ళ పింఛను ఇస్తాము, అందరికి ఇస్తాము. దానికి కేసీఆర్ గారు అర్హుడైతే కేసీఆర్ గారికి కూడా పింఛను ఇస్తాం.
ఇంకోటి పైసలు లేవు, పై వినండి వినండి పైసలు లేవు అంటారు.
అర్థమైంది, అందరికి ఇస్తాం పింఛను.
పైసలు రాక పోక ఉంటది. ప్రభుత్వము పాల పాలసీ చేసే నాయకులు మారుతారు తప్ప ప్రభుత్వం అక్కడే ఉంటది. ఇంతకుముందు సీనన్న చెప్పినట్టు అదే అధికారులు ఉంటారు. నేనేమంటున్నా, నువ్వు రైతు భరోసా ఐదు ఎకరాలకు ఇస్తావా, రెండు ఎకరాలకు ఇస్తావా, ఒక్క ఎకరం ఇస్తావా, చేసుకొని నీ దగ్గర డేటా ఉంది కదా, నీ దగ్గర డేటా ఉంది, నీ అధికారులు ఉన్నారు.
ఓపిక పట్టు, ఓపిక పట్టు
విధి విధానాలు రూపొందిస్తున్నా ఉంటున్నారు.
విధి విధానాలు ఏం లేవు అక్కడ.
ఇస్తాము. అరవై తొమ్మిది లక్షల మంది మా దగ్గర ఉంది, అరవై తొమ్మిది లక్షల మంది ఉన్నారు.
విధి విధానాలు విధి విధానాలు ఏమీ లేవు. వినండి వినే వినే విధి విధానాలు ఏమి లేవు.
అరవై తొమ్మిది లక్షల మందిలో మల్లారెడ్డి లాంటి వాళ్ళని, కేసీఆర్ లాంటి చాలా మందిని
వంద మంది వంద ఎకరాలు ఉంటే, యాభై ఎకరాలు యాభై ఎకరాలు ఉంటే, పది ఎకరాలు ఉన్నాడు పది మంది ఉంటే డేటా ఉంది, సిఎస్ ఉన్నాడు, సెక్రటరీలు ఉన్నారు, డేటా is government దగ్గర ఉంది. నేను అదే చెప్తున్నా.
సరే, హైడ్రాని చట్టం కింద తీసుకురావడం, హైడ్రాకి సంబంధించి ఒక చట్టం చేద్దాం అంటున్నారు.
పాలసీ ఇప్పుడు ఈ ఆరు ఆరు గ్యారంటీలు చట్టం చేద్దామని ఇంతవరకు అత్తలేదు పత్తలేదు. ఆరు ఏడు సార్లు క్యాబినెట్ లో కూర్చున్నారు, ఇరవై సార్లు ఢిల్లీకి పోయినరు.
ఓకే డన్.
ఇక దీనికి ఏం చట్టం చేస్తారు? చేయమనండి, welcome చేస్తున్నాం కదా, చట్టం చేయమనండి.
ఓకే డన్, పేద ప్రజలు
బీఆర్ఎస్
ఏది
మాత్రం పట్టించుకోరు.
జాగ్రత్తగా ఆర్థికంగా
కానీ పేదోడి వినండి,
Right sir, right sir,
సంభవిస్తున్నాయి కానీ
ఇదే
sure sure sure
వాళ్ళకి మాత్రం నాయకులు మాత్రం
పేదోడి పేదోడి పేదో
done.
రావట్లేదు.
మనకు సమయం
పేదోడి గూడు మీద
అది వాళ్ళ
లేదు.
మాత్రం మీరు ధ్వంసం
బాధ.
Right right
చేస్తే మీకు పేదోడు కర్రు కాల్చి వాత పెడతాడు. పేదోడి
ముప్పై తొమ్మిది
right sir, thank you, thank you so much
గుడిసెలు మాత్రం కూల్స్తే
లక్షల మంది.
sir.
హైడ్రా మీ డ్రామాలని బంద్ పెడతారు.
Sure sure sir. Srinivas Yadav గారు, శ్రీనివాస్ గారు అండ్ మానవతారాయ్ గారు, thank you so much అండి డిస్కషన్లో పాల్గొన్నందుకు. సో ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.